అవును.
అంటే రెండు వందలు ఇంటూ వెయ్యి వేసుకున్నా ఇరవై వేల మందికే కదా వచ్చేది.
హ్మ్. అంతే. అవును.
రెండు లక్షల మంది వేసుకోవాలి పోనీ మ్యాక్సిమం, అంత మించి అవ్వదు కదా అక్కడ ప్రాక్టికల్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాకుండా అంటే రెండు వందలు ఇంటూ వెయ్యి కాబట్టి రెండు వందలు ఇంటూ వంద అంటే ఇరవై వేలు అవుతుంది.
హ్మ్. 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 అదే మండలానికి ఒకటి కూడా అవ్వట్ల. హ్మ్.
అవ్వట్లేదు.
హ్మ్.
అలా కాకుండా నా దృష్టిలో అయితే ఇప్పుడు తెలంగాణను చూసి నేర్చుకున్నా బాగానే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడ మీకు నిమ్స్లో ఉంటుంది, ఉస్మానియాలో ఉంటుంది, అట్లాగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి హాస్పిటల్లో పెట్టాలి, ప్రభుత్వ హాస్పిటల్
అవును. అవును. హాస్పిటల్స్ దగ్గరుంటది. హ్మ్. బస్ స్టాండ్‌లో ఉంటది. కేపీహెచ్‌బీ బస్ స్టాండ్‌లో ఉంటది. హ్మ్.
ప్రభుత్వ హాస్పిటల్లో పెట్టాలి.
హ్మ్.
అట్లాగే ప్రైవేట్ హాస్పిటల్స్ ఉండే ఏరియాలు ఉంటాయి కదా, లైక్ విజయవాడ నక్కల రోడ్డు, గుంటూరులో సెంటర్ ఏదో ఉంది కదా ఆసుపత్రులు ఉండే సెంటర్, అట్లాంటి చోట్ల ఒకటి పెడితే పబ్లిక్ అందుబాటులోకి ఉంటుంది.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్. అవును.
రెండోది వచ్చేటప్పటికి అది కూడా నిరంతరం ఉండేటట్టు చూసుకోవాలి, పొద్దు నుండి రాత్రి దాకా ఉంటే ఇంకా హాయి.
హ్మ్. హుహు. హ్మ్. అవును. అవును.
ఏదో టైంలో గంట రెండు గంటలు పెట్టేసేసి వెళ్ళిపోతే ప్రయోజనం లేదు కదా.
అదేలే. హ్మ్.
మూడవది ఎక్కడైతే ఈ ముఠా వర్కర్స్, ఆటో నగర్లు, ముఠా కూలీలు పనిచేసే అంటే షాప్స్ ఉండేటటువంటి కమర్షియల్ స్పాట్స్లో, లైక్ విజయవాడలో బీసెంట్ రోడ్డు, వన్ టౌన్లో వస్త్రలత, అట్లాగే మన కాలవగట్టు, అట్లాంటి చోట్ల పెట్టాలి.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
గుంటూరులోనైనా ఇట్లాగే ఆ రూట్లో అలాంటి చోట్ల పెట్టాలి.
అదే. అవును. హ్మ్.
ఒక ఊరికి ఒక సిటీ లాంటి చోట్లనైతే మున్సిపాలిటీ పరిధిలో కనీసం ఒక ఇరవై, కార్పొరేషన్ పరిధిలో యాభై.
గుంటూరైతే మిర్చి యార్డ్. హ్మ్.